హాయ్ అండి. చూసుకుంటే కనుక ఈ మధ్య betting apps గురించి న్యూస్ మాత్రం బాగా కూడా సర్క్యులేట్ అవ్వడం జరుగుతుంది. ఎక్కడ చూసినా betting apps betting apps అని చెప్పేసి కూడా చాలా మంది జీవితాలు నాశనం చేసుకుంటారు. వాళ్ళ జీవితాలు నాశనం చేసుకొని రోడ్డు పడిపోతారు అని చెప్పేసి న్యూస్ కూడా మనం చాలా రోజుల నుంచి కూడా న్యూస్ ఛానల్ కావచ్చు, బయట సోషల్ మీడియా కావచ్చు, ఎక్కడ కూడా చూస్తున్నాం. సో దీనికి స్పందించిన కొంతమంది సోషల్ మీడియా వాళ్ళు కావచ్చు, యూట్యూబర్స్ కావచ్చు, వాళ్ళు దీనిపై ఫైట్ చేయడం జరుగుతుంది కొన్ని రోజుల నుంచి చూసుకుంటే. అయితే దీనికి కొద్దిగా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. రీసెంట్ గా కనుక చూసుకుంటే మనకు naa anveshana వచ్చేసి betting apps పై ఫైట్ చేసేసి మనకు బయ్యా సన్నీ యాదవ్ కావచ్చు, లోకల్ బాయ్ నాని కావచ్చు, వీళ్ళపై కూడా చర్యలు తీసుకోమని చెప్పేసి వీసీ సజ్జనార్ సార్తో కూడా వీళ్ళు చిట్చా మాట్లాడడం జరుగుతుంది. సో దానికి స్పందించిన సజ్జనార్ సార్ వాళ్ళపై క్రిమినల్ కేసు పెట్టడం జరిగింది. దానిపై పోలీసులు కేసు కూడా నమోదు చేయడం జరిగింది. లోకల్ బాయ్ నాని నాని అయితే తీసుకుపోయి అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఈయన మనకు బయస్ అని యాదవ్ మాత్రం కొద్దిగా పరారులో ఉన్నాడని చెప్పేసి మనకు న్యూస్ అర్థం అవుతుంది చూసుకుంటే కనుక లిటరల్లీ. సో మరి betting apps మరి అరెస్ట్తో అంతమవుతాయా, ఈ అరెస్ట్తో మరి betting apps జరగకుండా ఉంటాయా అనే అంశాలను మనం మాట్లాడుకుంటే నాకు తెలిసినంత వరకు అయితే betting apps ఎవరు చేసినా కూడా తప్పే లిటరల్లీ కనుక మాట్లాడుకుంటే. ఎందుకంటే వాళ్ళ జీవితాలు నాశనం అవుతున్నాయి. ఎందుకంటే ఫస్ట్ ఏంటంటే వీళ్ళు ప్రజెంట్ అట్రాక్ట్ చేసుకుంటారు, కొద్దిగా కొద్దిగా ఫస్ట్ కొద్దిగా అమౌంట్ పెట్టగానే తర్వాత వచ్చుడు పోవుడు అట్లా చేసేసి అప్పులు తీసుకొచ్చి సూసైడ్ చేసుకుంటారు లిటరల్ కనుక చాలా మంది కనుక చూసుకుంటే. అలాంటి పరిస్థితుల్లో మరి దీనిపై రెస్పాండ్ అవడానికి ఎవరు వస్తారా ఎవరు వస్తారా అన్న తరుణంలో మరి ఇప్పుడు naa anveshana కావచ్చు, ఇంకో కొంతమంది ఆయనకు ఆయన పేరేం పేరు యువ సామ్రాట్ రవి అని చెప్పేసి ఆయన కూడా ఉన్నాడు. సో కొంతమంది కూడా వీళ్ళపై వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ఈ తరుణంలో మరి వీసీ సజ్జనార్ సార్ దృష్టికి మరి naa anveshana చెప్పిన వీడియో వెళ్ళిందో మరి ఏ విధంగా అయిందో కానీ సో వాళ్ళిద్దరు కూడా దాని నుంచి స్పందించడం జరిగింది. సో స్పందించిన తరుణంలో ఆయనకు నా లోకల్ బాయ్ నానిపై కూడా ఫస్ట్ ఫస్ట్ కేసు నమోదు చేయడం జరిగింది. తర్వాత రీసెంట్ గా బయ్యా సన్నీ యాదవ్ పై కేసు నమోదు చేయడం జరిగింది. నెక్స్ట్ ఇమ్రాన్ అని చెప్పేసి, నెక్స్ట్ పల్లవి ప్రశాంత్ అని చెప్పేసి న్యూస్ కూడా బాగా వెళ్ళడం జరుగుతుంది. సో మరి వీళ్ళని అరెస్ట్ చేస్తే మరి betting apps ఆగిపోతే మరి జనాలు అట్రాక్ట్ అయిపోతారు కదా, మరి betting apps వీళ్ళని అరెస్ట్ ఆగిపోతాయా, మరి ఇంకా మిగతా వాళ్ళు ప్రమోట్ చేస్తే మరి వీళ్ళు అట్రాక్ట్ అవ్వరా అని చెప్పేసి అంశాలు మనం మాట్లాడుకుంటే కేవలం బయ్యా సన్నీ యాదవ్ని అరెస్ట్ చేసినందుకు, నాని లోకల్ బాయ్ నాని అరెస్ట్ చేసినందుకు, విఆర్ రాజాని అరెస్ట్ చేసినందుకు, లేకపోతే ఇమ్రాన్ అరెస్ట్ చేసినందుకు ఈ betting apps ఎట్టి పరిస్థితులు ఆగిపోవు లిటరల్గా మనం మాట్లాడుకుంది. దీనిపై ప్రభుత్వం గట్టిగా స్పందించేసి betting apps పై ప్రమోట్ చేసే వాళ్ళని కానీ betting apps గూగుల్కు లేఖ రాసి గూగుల్ కనుక మెయిల్ చేసేసి ఈ betting apps అని డిలీట్ చేయమని చెప్పేసి గవర్నమెంట్ స్ట్రాంగ్ గా కనుక రియాక్ట్ అయితేనే తప్పించేసి ఈ betting apps ఆగే పరిస్థితి ఎట్టి పరిస్థితులు లేదని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే చూసుకుంటే ఇక్కడ ఇదే జరుగుతుంది. మనం ఇప్పుడు లోకల్ బాయ్ నన్ను అరెస్ట్ చేసినా, బయ్యా సన్నీ యాదవ్ని అరెస్ట్ చేసినా, ఇమ్రాన్ అరెస్ట్ చేసినా, ఎవరిని అరెస్ట్ చేసినా కూడా వాళ్ళలో వాళ్ళకు వ్యతిరేకత ఏర్పడుతుంది. లిటరల్ గా మనం మాట్లాడుకుంటే ఇప్పుడు ఇమ్రాన్ వచ్చి ఏం మాట్లాడుతుండు, ఇమ్రాన్ వచ్చేసి ఏం మాట్లాడుతుండు, నా anveshana నువ్వు betting apps ప్రమోట్ చేయట్లేదు, బట్ నీకు వచ్చే యాడ్స్ ఉన్నాయి కదా, నువ్వు మానిటేషన్ ఆఫ్ చేసుకో, మానిటేషన్ ఆఫ్ చేసుకొని నువ్వు వీడియోస్ చేసుకో. సో నువ్వు నీతి నిజాయితీగా చేస్తున్నట్టు ఉంటుంది, డబ్బుల కోసం వీడియో చేస్తున్నట్టు కాకుండా ప్రజల కోసం నీతి నిజాయితీగా చేస్తున్నట్టు ఉంటుంది అని చెప్పేసి కూడా ఇమ్రాన్ అన్న మాట్లాడడం జరుగుతుంది. ఎవరైనా కూడా కావచ్చు, మీరు betting apps ఎందుకు ప్రమోట్ చేస్తారు అని చెప్పేసి అంటే దీని గురించి ప్రభుత్వం స్పందించాలి. లిటరల్లీ కనుక మాట్లాడుకుంటే ప్రభుత్వం తలుచుకుంటే చేయగలదు. ఇప్పుడు ఈ betting apps కావచ్చు, కొన్ని కొన్ని అడల్ట్ కంటెంట్ కావచ్చు, కొన్ని కొన్ని రోత పుట్టించే కంటెంట్ కావచ్చు, చాలా కూడా యూట్యూబ్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, పిచ్చి పిచ్చిగా కూడా స్ప్రెడ్ అవుతుంది. దీనివల్ల పిల్లలు కావచ్చు చాలా మంది కూడా నాశనం అయిపోతున్నారు. సో దీనికి స్పందించేసి దీనికి ఒక ఒక రకమైన కొత్త చట్టం తీసుకొచ్చేసి వీటన్నిటిని బ్యాన్ చేస్తే కానీ చెప్పేసి మనకు యువతరం బాగుపడదని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే మాక్సిమం చూసుకుంటే కనుక యూతే ఎక్కువ దీనికి అట్రాక్ట్ అని చెప్పేసి betting apps దానికి బానిసలు అని చెప్పేసి డబ్బులు మొత్తం ఎక్కడెక్కడో తీసుకొచ్చుకొని వచ్చి పెట్టేసి betting apps వాడి అనవసరంగా జీవితాలు నాశనం చేసుకుంటారని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఒక బయ్యా సన్నీ యాదవ్ని అరెస్ట్ చేస్తున్నాం, ఒక లోకల్ బైనాన్ని అరెస్ట్ చేస్తున్నాం, ఒక పల్లవి ప్రశాంత్ అరెస్ట్ చేస్తున్నాం. ఇది కాదు. లిటరల్ గా మనం మాట్లాడుకుంటే ప్రభుత్వం దీనిపై గట్టిగా నిర్ణయం తీసుకో, ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంటే తప్పించి ఆగవు ఇది. ఇది ఇలా ఉంటే చూసుకుంటే కనుక పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి. ఇప్పుడు స్టార్ హీరోస్ కావచ్చు, వాళ్ళు వాళ్ళు లక్స్ పెట్టండి అదని ఇప్పుడు పెద్ద పెద్ద స్టార్ హీరోలు వాళ్ళు మాత్రం ప్రమోట్ చేసుకోవచ్చు. క్రికెట్ క్రికెట్ బెట్టింగ్ ఆడండి, అదండి, అది ఆడండి, ఇది ఆడండి అని చెప్పేసి వాళ్ళు ప్రమోట్ చేసుకోవచ్చు. వాళ్ళు ఎందుకు ప్రమోట్ చేస్తున్నారని చెప్పేసి ఎవరైనా అడిగితే వాళ్ళు చెప్తున్న విషయం అంటే వాళ్ళు ట్యాక్స్ పే చేస్తున్నారు అంటే వాళ్ళ వాళ్ళు ప్రమోట్ చేసే యాప్స్ అంటే ట్యాక్స్ పే చేస్తున్నాయట, దానివల్ల ప్రాబ్లం లేదంట. లిటరల్లీ ఇది ఏం లాజిక్ నాకు అర్థం కావట్లేదు. అంటే మీరు ట్యాక్స్ పే చేస్తే మీరు ఆడొచ్చు యాప్స్, అంటే మీరు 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 ప్రమోట్ చేసుకోవచ్చు, మీరు పెద్ద తలకాలు. వీళ్ళంటే చిన్న చిన్న వాళ్ళు, సో చిన్న చిన్న యూట్యూబర్స్ కావచ్చు, వీళ్ళు కొంతమంది తెలుసు ఉంటుంది, మీరు పెద్ద పెద్ద స్టార్ కదా, సో మీరు అందరూ చాలా మంది తెలుసు ఉంటుంది కదా. సో మీరు చాలా మంది తెలుసున్నప్పుడు మీరు మీరు ప్రమోట్ చేయడం వల్ల ఏ మీ సభ్య సమాజ సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తారు? betting apps ఆడుతురా బాబు, ప్రాణాలు కోల్పోతారని చెప్పేసి చెప్పాల్సిన మీరే, మీరు ఏం మెసేజ్ ఇస్తారు సభ్య సమాజానికి? సో ఇది ఇది గవర్నమెంట్ సంబంధం లేదు, ఇది ఎవరు కూడా సంబంధం లేదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే వీళ్ళ మీద పడడం జరుగుతుంది. అంటే వీళ్ళు ట్యాక్స్ పే చేస్తే అవసరం లేదు, ఇప్పుడు ప్రజల జీవితాలతో అవసరం లేదు. లిటరల్ కనుక మనం మాట్లాడుకుంటే అదే అలా ఉండనే ఉండకూడదు. లిటరల్ కనుక మనం మాట్లాడుకుంటే తప్పు ఎవరు చేసినా తప్పే. సో దీని గురించి ప్రభుత్వం గట్టిగా స్పందించేసి ఈ అడల్ట్ కంటెంట్ వీడియోస్ కావచ్చు, లేకపోతే ఇంకా వేరే వేరే రోత పుట్టించే వీడియోస్ కావచ్చు, లిటరల్ కనుక మాట్లాడుకుంటే స్ట్రాంగ్ గా మాట్లాడుకుంటే నలుగురు కూర్చొని ఇన్స్టాగ్రామ్ చూసే పరిస్థితి లేదు ఈ రోజుల్లో కనుక. ఒకప్పుడు అంటే బాగుండేది, అరే ఇన్స్టాగ్రామ్ వచ్చిందా చూసుకోవచ్చు, టైం పాస్ కానీ చూసుకునే రోజు నుంచి ఇప్పుడు కనుక చూసుకున్న రోత పుట్టించే వీడియోలు, రోత పుట్టించే అంత దరిద్రమైన వీడియోలు కనుక ఇన్స్టాగ్రామ్ లో మొత్తం ట్రెండ్ అవుతుంది. లిటరల్ కనుక చూసుకుంటే అసలు దేని దరిద్రమో చూసుకుంటే సాంప్రదాయబద్ధంగా ఉండి పర్ఫెక్ట్ ఉంటే వీడియోస్ లైక్లు వ్యూస్ ఏం రావు. లిటరల్ కనుక చూసుకుంటే అన్ని దరిద్రమైన వీడియోస్కి వీడియోస్ లైక్స్ వస్తున్నాయి కాబట్టి చాలా మంది కూడా అదే ట్రెండ్ ఫాలో అవుతారు, అలాగే ఫేమస్ అవుతారు. లిటరల్ కనుక మాట్లాడుకుంటే ఒకప్పుడు కనుక చూసుకుంటే ఎంత ఎంత సాంప్రదాయబద్ధంగా ఉండే ఇన్స్టాగ్రామ్ తీసుకొచ్చి భ్రష్టు పట్టించారని చెప్పేసి మనం లిటరల్లీ మాట్లాడుకోవచ్చు. సో మరి ఎంతవరకు దారితీస్తుందో కూడా మనం చూడాలి. సో దీని గురించి నాకు ఒక చిన్న చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ప్రభుత్వం దీనిపై స్పందించేసి అడల్ట్ కంటెంట్ వీడియోస్ కావచ్చు, ఇలాంటి betting apps ప్రమోట్ చేసే వాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా కావచ్చు, ఒక ఒక చట్టం తీసుకొచ్చేసి వీళ్ళందరినీ తీసుకొచ్చి బొక్కల పడేస్తే ఎటువంటి బాధ ఉండదని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయం. లెటర్ కనుక నేను ఫైనల్ చెప్పే విషయం ఏంటంటే betting apps ప్రమోట్ చేసే వాళ్ళైనా, ఇలాంటి అడల్ట్ కంటెంట్ వీడియోస్ చేసేటోళ్ళైనా తీసుకుపోయి జైల్లో పడేస్తే మళ్ళీ ముందు ముందు రోజుల్లో ఇలాంటి రచ్చ ఉండదని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఓకే, సో చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో మనం వేచి చూడాలి. Okay, thank you.